వర్ధిల్లాలి. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. మన మక్బూలన్న గారికి మా ఇరవై నాలుగో వార్డు ఘన స్వాగతం పలుకుతుంది.
And Subscribe Contact number nine one five four.
మన యువ నాయకులు సమీర్ ఖాన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మన సీనియర్ నాయకులు
లేదు భాయ్, కొంచెం వెనక్కి రా భాయ్.
ప్రతి ఒక్కరూ వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. భాషా గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మనము వచ్చిన తర్వాత భారీ మెజార్టీతో వైసీపీ పార్టీని గెలిపించుకుంటామని మా యువ నాయకులు సమీర్ ఖాన్ గారు కంఠముఖంగా తెలుపుతూ, ఇంతవరకు కదిరి చరిత్రలోనే ఇరవై నాలుగో వార్డులో ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సమీర్ గారిని ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ కూడా మా సభా వేదిక పరంగా నమస్సుమాంజలి తెలుపుతున్నాం. ఇప్పుడు మన కొత్తగా మన పార్టీలోకి యువ నాయకుడు అంటే మన సుపరిచితమైనటువంటి వ్యక్తి ఎవరా అని ఆలోచిస్తున్నారా? ఆ వ్యక్తి ఎవరంటే మాజీ కౌన్సిలర్, ప్రజా నాయకుడు, ప్రజా సమస్యలుంటే ముందుండి నడిపించేటువంటి రెండు వేల రెండు వేల సంవత్సరంలోనే కౌన్సిలర్ గా ఎన్నికయ్యి రాజశేఖర రెడ్డి గారి చేతి మీద ఇసాక్ అని పేరుతో పిలువబడినటువంటి వారి తనయుడు ఈరోజు వైసీపీ పార్టీలో జై జగన్, జై మక్బూలన్న నాయకత్వం, మక్బూలన్న నాయకత్వం, మక్బూలన్న నాయకత్వం, జై జగన్. తన సొంత కానువతో సన్మానిస్తున్నారు. జై జగన్. అది కదా మక్బూలన్న అంటే, అది కదా మక్బూలన్న అంటే. అందుకే ఆయన ప్రజా నాయకుడయ్యాడు, ప్రజా సేవకుడయ్యాడు, ఒక సైనికుడయ్యాడు. జై మక్బూలన్న. నజీర్ ఖాన్ గారు మక్బూలన్న గారిని సన్మానించడం జరుగుతోంది. జై జగన్, జై Jagan. Wow, what a beautiful. జై జగన్. నేత ఎక్కడున్నా, ఎప్పుడైనా, ఎక్కడైనా నేనున్నానంటూ ముందుకు వచ్చేటువంటి మన పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారిని ఘన సన్మానం చేయడం జరుగుతోంది. జై పూల శ్రీనివాస్ రెడ్డి అన్న, పూల శ్రీనివాస్ అన్న నాయకత్వం, పూల శ్రీనివాస్ అన్న నాయకత్వం. అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలతో సాదత్ అన్న గారు ముందుంటారు. ఎప్పుడైనా కానీ ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే సాదత్ అన్న గారు ముందుండి ఆ సమస్యని పరిష్కరిస్తుంటారు. సాదత్ అన్న నాయకత్వం.
एकला इधर देखो, एकला इधर देखो, इधर देखो, सॉरी చూడండి. इमरान भाई एकला इधर देखो, एकला इमरान भाई।
అందరూ కూడా మీరు ఈ యొక్క ఆశీస్సులతో క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మక్బూలన్న గారిని ఘన స్వాగతం తెలుపుతూ పూలహారంతో మరి ఇప్పుడు చేరికలు జరుగుతాయి. కటిక సంఘం నాయకు.